అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఫస్ట్ అయితే నా యోడ ఫ్యామిలీ అందరికి అస్సలం వాలేకుం, జుమ్మా ముబారక్. ఏ సాయిబాలా, పొద్దుగాల పొద్దుగాల ఏం సంగతి? నమాజ్ చదువుకున్నాం అనుకుంటున్నారు. ఎస్ అన్న, ఫజర్ నమాజ్ చదువుకున్నాం. ఫజర్ నమాజ్ చదువుకుంటే దేవుని జెండా మన చేతిలో ఉంటుంది, అన్ని పనులు మనకు మంచిగా అవుతాయి. ఓకేనా? మీ అందరు కూడా కార్లు ఇప్పియాలి, అందరు కార్లు ఇప్పిద్దాం. బట్ స్క్రీన్ మీద చూడవచ్చు. ఓ నిన్న ఒక్కరోజు రెండు కార్లు సోల్డ్ అవుట్. ఫస్ట్ కార్ వచ్చేసి ఎర్ర జెండా, red colour car Santro. Second car వచ్చేసి వెరిటో, నిజామాబాద్ నుండి. రెండు కార్లు సోల్డ్ అవుట్. కంగ్రాచులేషన్, అందరికి ఇప్పిద్దాం. బట్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి HUNDAI Santro Xing GLS model 2007 December ending, 2027 December వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, AC chilled, company paint, single owner, 85,000 kilometers మాత్రం తిరిగింది. Total company paint, only 1-2 pieces bumpers scratches వల్ల టచ్అప్స్ అయినా కానీ total company paint, 100% non accident car అన్న. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, 80% టైర్స్ ఉన్నాయి, ఇంజన్ ఎక్సలెంట్ ఉంది. దీని ప్రైస్ 125 చెప్పారు. మనమైతే 1,12,500, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. కారు యాక్చువల్లీ 2008 అంటే ఇక 2027, sorry, 2007 12th month ending manufacturing. ఇక 2027 ending December వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది, కంపెనీ పెయింట్ మీద ఉంది, సింగల్ ఓనర్. బట్ పోతే power steering, power window, central locking, AC chilled, company paint, non accident. ఓకేనా? బట్ పోతే సింగల్ ఓనర్ అంటున్నారు. 85,000 కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఓకేనా? దీని ప్రైస్ 1,12,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. నెగోషియబుల్ అన్నది కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. ఓకేనా? బట్ పోతే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. Right, best of luck, good morning. Right.
Hyundai Santro Xing GLS model 2007 ending December manufacturing.
2027 December ending వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, power steering, power window, central locking, AC chilled ఉంది. Company paint, non accident, single owner, 85,000 kilometers మాత్రమే రన్ అయింది. ఓకేనా? బట్ పోతే 100% నాన్ యాక్సిడెంట్ కార్ అన్న. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, 80% టైర్స్ ఉన్నాయి. ఓకేనా? కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి 1,25,000 అన్నారు. మనమైతే 1,12,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. కార్ అయితే total good condition, 70-80% tyres ఉన్నాయి, కంపెనీ పెయింట్ మీద ఉంది, 100% నాన్ యాక్సిడెంట్ కార్ అన్న. చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది, central locking, key remote system ఉంది. చూడొచ్చు. కార్ అయితే ఎవ్రీథింగ్ గుడ్ కండిషన్. బట్ పోతే మైలేజ్ కూడా 18+ మైలేజ్ వస్తుంది. 85,000 కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. పక్కన మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది, చూడొచ్చు. సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, central locking, key remote system ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసినారు. సింగల్ ఓనర్ కార్ అన్న, 85,000 కిలోమీటర్స్ తిరిగింది. పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్, కీ రిమోట్ ఉంది. ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసినామంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి 125 చెప్పినారు. మనమైతే 1,12,500, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. నెగోషియబుల్ అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి తీసుకోండి. బ్యాక్ డిక్కీ స్పేస్ కూడా చూడొచ్చు. బట్ ఈ మాత్రం ఒరిజినల్ ఉంది, చూడొచ్చు. టోటల్ ఒరిజినల్ బాడీ, ఎటువంటి యాక్సిడెంట్ లేదు, ఎటువంటి రస్ట్ లేదు, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. చిన్న ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. Saif Cars World అనేది మీకోసం లో బడ్జెట్లో ఒక ఫ్యామిలీ తిరగాలనేది కోరిక. అందరూ కార్లు తిరగాలి, అమ్మ నాన్న కూర్చోబెట్టుకొని తిరగాలి, పిల్లల్ని భార్య పిల్లల్ని తీసుకొని తిరగాలి, అన్ని చోట్ల పోవాలి, తగ్గేదలే. అందరికి కార్లు ఉన్నాయి, మనకెందుకు ఉండొద్దు? మనకు కూడా కారు ఉండాలి, తిరగాలి. ఓకేనా? దానికోసం మనమైతే కార్లు మీకోసం మ్యాక్సిమం 20-30 వేల కానించి కార్లు పెడుతున్నాం, అందరికి ఇప్పిస్తున్నాం. అందరి ఆశీస్సులు ఉన్నాయి, మీ ఆశీస్సులు కూడా ఉండాలి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ గ్రూప్లలో షేర్ చేయండి. ఓకేనా? మీకోసం మ్యాక్సిమం నేను 20-30 కంచి కార్స్ పెడతా, అందరికి అందిస్తా అన్న, తగ్గేదలే. కార్ అయితే ఇది హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక్క లైక్ 1000 మందికి షేర్ అవుతుంది, కనీసం 10 మంది కన్నా కార్ ఇప్పిద్దాం. ఓకేనా? మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఉంటా. Right, best of.